హలో my dears, ఈ మధ్య ఇన్స్టాలో ఈ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది కదండి. ఇది ఎలా చేయాలా అన్నది మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను.
ఇన్స్టాలోకి వెళ్ళాక స్టోరీ సెలెక్ట్ చేశాక అందులో థర్డ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయాలండి. దాని తర్వాత లైన్గా ఫొటోస్ అన్ని సెలెక్ట్ చేసుకోవడమే. అప్ టు ట్వంటీ ఫొటోస్ వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను టెన్ ఆర్ లెవెన్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సేమ్ పోస్ట్ ఎలా పెట్టుకుంటామో అలాగే దాని తర్వాత సాంగ్ యాడ్ చేసుకోవచ్చు అండ్ క్యాప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. దాని తర్వాత షేర్ చేసేసుకోవడమేనండి. అండ్ ఈ ఆప్షన్ కొంతమందికే కనిపిస్తుంది, నాది పబ్లిక్లో ఉంది కాబట్టి కనిపిస్తుంది. కొంతమంది సెట్టింగ్స్ కొన్ని చేసుకోకపోతే కనిపించదు అనమాట. సో నేను షేర్ చేశాక కూడా నాకు ఎలా కనిపిస్తుంది అన్నది చూపించాను.
చూసారు కదండి వీడియో, చాలా ఈజీ. మరి ఇంకెందుకు లేట్, మీరు కూడా చేసేయండి. మరి నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకేమైనా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ ఏమైనా కావాలి అంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దానికి తగ్గట్టుగా నేను వీడియోస్ చేసి మీకు అప్డేట్ ఇస్తాను. Thank you so much.